చెప్పరానికి.
3 డేస్ ఉంటుందండి. సెప్టెంబర్ 10,000 విజిటర్స్ వస్తారండి. ఆల్మోస్ట్ రాజమండ్రి సరౌండింగ్స్ నుంచి ఒక 60 ప్రాంతాల నుంచి అందరూ కూడా వస్తారండి.
కూడా ఖచ్చితంగా ఒక సుహృద్భావమైనటువంటి చేయడం జరుగుతుంది. సో దీనికి మీరు అందరుగా థర్డ్ డే ఎండింగ్న ఒక బంపర్ డ్రా కూడా కండక్ట్ చేసి వచ్చినటువంటి విజిటర్స్కి మేము ఏమైనా ఈ డ్రా ఏమైనా కండక్ట్ చేయమంటే ప్రత్యేకంగా కండక్ట్ చేస్తామని చెప్పేసి సందర్భం.
ఇబ్బంది ఏమైనా ఉన్నాయా?
ఈ ప్రభుత్వం ఏర్పడి కొద్ది కాలం అయింది కదా సార్. ఇప్పుడు మోరోవర్ ఏంటంటే ఇది అంతా రైనీ సీజన్, వర్షాలు వరదలు ఉన్న సమయంలో సహజంగానే ఈ కొత్త పాలసీ ఇంకా ఎవాల్యుయేట్ చేయలేదు నూతనంగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. అయితే అది ఖచ్చితంగా ఆయన పీస్ అండ్ పాలసీ అనౌన్స్ చేశారు కాబట్టి అది మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
కన్స్ట్రక్షన్స్ ఉంటే మీరు ఎందుకు గొంతు తిప్పట్లా? ఎవరు ప్రెస్ మీట్ పెడతారు, క్రెడై చేస్తారు, మీరు వెళ్ళిపోతారు అంతే. మిగిలిన వాళ్ళు కమిషనర్స్ వింటారు, మీకు ఒక స్ట్రక్చర్ ఉంటుంది. మీరు ఎందుకు అంటే మాకు మీరు చేసే డివియేషన్స్ కూడా వాళ్ళు చూసి చూడండి జరుగుతుంటే క్రెడై ఎందుకు దృష్టి పెట్టట్లేదు దాని మీద?
అంటే సార్ చిన్న సబ్మిషన్ సార్. ఇప్పుడు మొన్న కేతన్ గారు కొత్తగా వచ్చారు. మా ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా కార్యక్రమం యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని వివరించడం జరిగింది. నేను కూడా మరొకసారి క్రెడై రాజమహేంద్రవరం ప్రతిష్టాత్మకంగా రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్నటువంటి హోమ్ ఎక్స్పో, ఇది ఆల్రెడీ గతంలో 4 హోమ్ ఎక్స్పోలు సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. ఇది 5th home expo వచ్చే సెప్టెంబర్ 13, 14, 15 తారీఖుల్లో స్థానిక చెరుకూరి ఫంక్షన్ హాల్లో, జేఎన్ రోడ్లో ఉన్నటువంటి చెరుకూరి ఫంక్షన్ హాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. గతంలో జరిగినటువంటి అన్ని హోమ్ ఎక్స్పోలకి కూడా మన రాజమండ్రి ప్రెస్ మాకెంతో సహాయ సహకారాలు అందించడం జరిగింది. మీ యొక్క సహాయ సహకారాల వల్లనే ఆ యొక్క ఎక్స్పోలు కూడా అద్భుతమైనటువంటి సక్సెస్ని అందుకోవడం జరిగింది. అలాగే ఈసారి కూడా మీ యొక్క సహాయ సహకారాలని మేము క్రెడై రాజమహేంద్రవరం తరఫున ఆశిస్తున్నాం. మాకు ఆ నమ్మకం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. క్రెడై అనేది మీ అందరికీ తెలుసు, ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ తోటి చట్టబద్ధంగా భవన నిర్మాణాలని చేపట్టేటటువంటి సంస్థ. ఇందులో సభ్యులందరూ కూడా ఎక్కడా కూడా ప్రభుత్వ నియమ నిబంధనలకి వ్యతిరేకంగా వెళ్లకుండా రూల్ మైండెడ్గా ఉంటూ వ్యాపారం నిర్వహించే వ్యక్తులు మాత్రమే ఈ సంస్థలో మెంబర్స్గా ఉంటారు. అలాగే మేము మా వ్యాపారంతో పాటుగా ఒక స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలి అనే కస్టమర్ గురించి, లేదు సొంతంగా ఇల్లు కట్టుకోలేము ఒక అపార్ట్మెంట్ కొనుక్కుందాము అనుకునే కస్టమర్కి కానీ, వాళ్ళకి మారుతున్న కాలమాన పరిస్థితుల్లో బిల్డింగ్ మెటీరియల్స్లో కూడా చాలా రెవల్యూషనరీ చేంజెస్ వస్తున్నాయి, అనేక మార్పులు వస్తున్నాయి. వాటిని అన్నింటినీ కూడా అప్డేటెడ్గా మా కన్జ్యూమర్స్ ముందు ఉంచడమే ఈ యొక్క హోమ్ ఎక్స్పో యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇందాక మా శంకర్ గారు చెప్పినట్లుగా ఉన్నా, లేదు ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకున్నా, అలాగే ఆ కొనుక్కోవడానికి కావాల్సిన ఆర్థిక వనరులను సమకూర్చుకోవడానికి కావాల్సినటువంటి హౌసింగ్ లోన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే బిల్డింగ్స్ ఇంటీరియర్స్ డెవలప్ చేసుకోవడానికి కావాల్సినటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ మెటీరియల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషను, అలాగే తర్వాత ఫర్నిష్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఫర్నిషింగ్స్ అన్నీ కూడా complete information under one roof మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సహకారం ఇప్పుడు ఉంటుందని మనస్ఫూర్తిగా మా క్రెడై అనుకుంటున్నాం. తర్వాత దీంట్లో మా ఎక్స్పో మెయిన్ ఉద్దేశం ఏంటంటే అండి, ప్రతి హౌస్ కట్టుకునే వాళ్ళకి కానీ, అపార్ట్మెంట్స్ తీసుకునే వాళ్ళకి కానీ అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే అక్కడ అపార్ట్మెంట్ బిల్డర్స్ ఉంటారు, పెయింటర్స్, ఇంటీరియర్ డెకరేటర్స్, ఫర్నిచర్స్, మొత్తం అలా చాలా అన్ని రకాల ఇన్ఫర్మేషన్ అక్కడ ఒకే ప్లాట్ఫామ్ మీద ఉంటుంది. అది అందరూ కూడా వినియోగించుకోవాలని కస్టమర్స్ కూడా, మా వినియోగదారులందరికీ కూడా మేము మా క్రెడై తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
4 సార్లు క్రెడై హోమ్ ఎక్స్పో నిర్వహించడం జరిగిందండి. 4 సార్లు కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత సక్సెస్ఫుల్గా జరిగిన home expo CREDAI Rajahmundry home expo. 10,000 నుంచి 15,000 మధ్యలో లాస్ట్ 4 ఇయర్స్ కూడా విజిటర్స్ రావడం జరిగింది. ఈసారి మేము 15,000 నుంచి 20,000 మధ్యలో వస్తారని మేము అంచనా వేస్తున్నాము. మా ఎక్స్పోలో స్థలం కొనుక్కుని, ఇల్లు కట్టుకుని, ఇంటీరియర్ చేసుకుని, హోమ్ అప్లయన్సెస్ కొనుక్కునే వారికి, బ్యాంక్ లోన్స్ తీసుకునే వాళ్ళకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్న అన్ని కంపెనీస్ కూడా ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ జరుగుతుందండి. National and international companies, local vendors, interiors, designers, builders, ఇంటికి కావాల్సిన అన్ని వర్గాల వాళ్ళు ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ జరుగుతుంది. ప్రతి గంట గంటకి కూడా మేము 3 రోజులు ఇందులో లక్కీ డ్రాస్ కూడా తీయడం జరుగుతుందండి. అలాగే లాస్ట్ రోజు బంపర్ డ్రా కూడా ఈ ఎక్స్పోలో మేము తీస్తున్నామండి. Thank you.